INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి వ్యవసాయ సహకార పరపతి సంఘంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చైర్మన్ కుర్ల చిన్నబాబు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా సొసైటీ చైర్మన్ కుర్ల చిన్నబాబు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మన స్వాతంత్రం అనేది ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలమని మహాత్మా గాంధీ, భగత్‌సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి మహనీయుల పోరాట స్ఫూర్తి తరతరాలకు ఆదర్శమని యువత ఆ మహనీయులు చూపిన ధైర్యం, త్యాగం, దేశప్రేమను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీఈఓ పంపన వెంకటరమణ, డైరెక్టర్లు గండే రాయుడు, పాటంశెట్టి వెంకటలక్ష్మి, తెలుగుదేశం పార్టీ నాయకులు తూము కుమార్, కాళ్ల వెంకటేష్, ఆళ్ల శ్రీమన్నారాయణ, మద్దాల మణికంఠస్వామి, ఆళ్ల నానాజీ, సాదే కుమారి, గండే కాశీ విశ్వనాథ్, మాదిరెడ్డి సూరిబాబు, సొసైటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా త్రీ మ్యాన్ కమిటీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన సొసైటీ స్టాఫ్ అందరికీ శుభాకాంక్షలు, మీడియా సోదరులకి. ఈ సందర్భంగా మన జ్యోతుల నెహ్రూ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆయన వల్ల ఈ రోజు ఈ సొసైటీ జాతీయ వందనం చేశానంటే నెహ్రూ గారి ఆశీర్వాదం నేను చేశాను. అలాగే ఈ సొసైటీకి సంబంధించిన వ్యవసాయ ఎవరైతే ఉన్నారో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు మనం ఎంత ఫ్రీగా ఇక్కడ మనం ఇష్టం వచ్చినట్టు మనం తిరుగుతున్నామంటే దానికి కారణం ఎంతోమంది ఆ రోజు బ్రిటిష్ వారితో ఫైట్ చేసి మనకి స్వతంత్రం తీసుకు వస్తామని మనం ఈరోజు ఎంతమంది కూడా మనం అందరూ ఫ్రీగా తిరగగలుగుతున్నాం. వారందరికి కూడా ధన్యవాదాలు. మనం ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రపంచంలోని మూడో ఆర్థిక ఇది కింద వచ్చామంటే దానికి మన దేశ ప్రజలందరూ ఎంతో కృషి ఉంది. అదేవిధంగా మన ప్రతి ఒక్కరూ స్టూడెంట్స్ అందరూ కూడా బాగా కష్టపడి చదివి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన అందరు కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.